ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గుంటూరు జిల్లాలో ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఒక పెద్ద ప్రాజెక్టు 13 కోట్లతో నిర్మితమైన మూడొంతెల బ్రిడ్జి నిర్మాణ పనులు ఈరోజు మనం చూస్తున్నాం. వర్షం, చిన్నపాటి వర్షానికే ఈరోజు నడుము లోతు నీళ్ళు వచ్చినాయి. ప్రతి చిన్న వర్షానికి కూడా ఇక్కడ వాహనాలు రాకపోకలు చాలా అంతరాయం కలుగుతుంది. ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు 13 కోట్లతో నిర్మితమైన ఏదైతే నిర్మాణం ఉందో అది ఖచ్చితంగా ప్రజాధనం వృధా అయిందని చెప్పేసి అంటున్నారు. చిన్నపాటి వర్షం వచ్చినా కానీ మోకాళ్ళ పైన నీళ్లు వచ్చే పరిస్థితి కనపడుతుంది. వాహనాలు కూడా ఆగిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైతే వర్షపు నీళ్లు చిన్న వర్షానికి కూడా ఇక్కడ వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి Gallamadhavi, Nazeer Ahmed, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఇక్కడ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మూడంచెల ఫ్లైఓవర్ బ్రిడ్జిని ఈరోజు ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు. త్వరలో మళ్ళా ఏదైతే మన శంకర విలాస్ బ్రిడ్జి కూడా పడగొట్టబోతున్నారు. వీళ్ళు నిర్మించినటువంటి ఈ బ్రిడ్జి ఇప్పుడు కూడా ప్రజలకు ఉపయోగకరంగా లేకపోవడమే కాకుండా నానా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ప్రతి చిన్న వర్షానికి కూడా ఇక్కడ నడుము లోతు నీళ్ళు వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆ కాంట్రాక్టర్ ద్వారా చేపించిన పనులు ప్రజలకు ఉపయోగకరంగా లేకపోవడం, ఇంకా ఇక్కడ అనేక సమస్యలతో ఆటోలు ఆగిపోవడం, పనులు ఆగిపోవడం, ఇలాంటి రకరకాల కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. తక్షణమే ప్రజలు కోరుకుంటున్నారు మూడంతల బ్రిడ్జి వాటర్ నిలుపుదల లేకుండా ఖచ్చితంగా దీన్ని నీళ్లు పోయే విధంగా చూడాలని చెప్పేసి కేంద్ర మంత్రికి, ఎమ్మెల్యేలకు కూడా ఇక్కడ స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేసుకుంటున్నారు. అయితే మనం ఏదైతే చూస్తున్నామో ఇప్పుడు వాటర్ కూడా ఇక్కడ పూర్తిగా నడుములోతు నీళ్ళు వచ్చే పరిస్థితి కనబడుతుంది. సముద్రాన్ని తలపించే విధంగా, నదులు తలపించే విధంగా ఈ విధంగా వాటర్ రావడం నిజంగా ప్రజలు ఇక్కడ గగ్గోలు పెట్టే పరిస్థితి కనబడుతుంది. వచ్చే వాహనాలు, పోయే వాహనాలు కూడా చాలా వరకు పడిపోతున్నాయి, దాంట్లో ఆగిపోతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ మనం చూస్తున్నాం, ఏదైతే చూస్తున్నామో స్పష్టంగా వాహనాలు రావటం పోకలు చాలా ఇబ్బందికరంగా మారింది. అయినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారి, మున్సిపల్ అధికారులు ఇక్కడికి రాకపోవడం, ఈ మూడవంతల రహదారిని క్లియర్ చేయకపోవడం ప్రజలు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు, అసంతృప్తికి గురవుతున్నారు. మనం చూస్తున్న మూడంతల బ్రిడ్జి ఇప్పుడు వాటర్ వల్ల వర్షం పడితేనే నడుము లోతు నీళ్ళు వచ్చినాయి. అయితే ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళు అడిగి కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ మీరు చెప్పండి, మీ పేరు?
అవును.
సార్ ఏంటి వాటర్ పరిస్థితి ఏంటి, మీరు ఏమనుకుంటారు? అటు చూడండి.
వాటర్ పరిస్థితి అప్పుడు అంతే ఉంది, ఇప్పుడు అంతే ఉందండి. వాటర్ ఫ్లోటింగ్ ఇంకా ఎక్కువగానే ఉంది. బళ్ళు తిరగలేకపోతున్నాయి. వర్షం పడితే ఉత్తెత్తున ఎత్తెత్తున నీళ్ళు వస్తున్నాయి. బళ్ళు మునిగిపోతున్నాయి. ఇంత ఇంత కష్టపడి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఈ సమస్య తీరలేదు. మరి వాటర్ని ఏదో ఒక విధంగా పంపించే విధంగా ఉండాలి.
ఏదైతే కేంద్ర మంత్రి ఉన్నారో కేంద్ర మంత్రి కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ కానీ వీళ్ళు చెప్పారు మూడంచెల వల్ల ఇక్కడ చాలా ఉపయోగకరం ఉంటుంది, ప్రధాన రహదారిగా ఉండబోతుంది అని చెప్పేసి అన్నారు. దీనికి 13 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడైతే నిర్మాణం అయితే చేశారు. అయితే వాటర్ అయితే ఇంకా అంత గతంలో కంటే కూడా నీళ్ళు ఎక్కువ ఉన్నాయని ఇక్కడ స్థానికులు అన్నారు. అసలు ఇలాంటి సమస్య ఎందుకు వచ్చింది, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అని చెప్పి ప్రజలు ఏమంటున్నారు వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం.
మరి ఇంత ట్రాఫిక్ వెళ్ళేటప్పుడు నీ వాటర్ ఫ్లోటింగ్ పోకుండా కట్టేస్తారు. మరి వాటర్ ఫ్లోటింగ్ చూడాల్సిన బాధ్యత ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి కట్టు చేశారు కదా. ఈ వాటర్ చూస్తున్నారుగా, వర్షం నీళ్ళు కాలువలు ప్రవహించినట్టు ప్రవహిస్తుంది. మా అర్ధరాత్రిలో చూస్తున్నాం, పగలు సాయంత్రం పూట చూస్తున్నాం, నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. బళ్ళు ఏమి వెళ్తాయి, చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. మరి చూడండి వర్షం నీరు ఎలా వెళ్తుందో, కాలువలకి వీటికి ఏమన్నా తేడా ఉందంటే ఇంకెంతకాడ ఖర్చు పెట్టి కడతాం ఉపయోగం ఏముంది? ప్రభుత్వం దీన్ని మరి దీన్ని ఏదన్నా యాక్షన్ తీసుకోవాలండి. ఇట్లా వర్షం పోతున్నాయి కాబట్టి ప్రభుత్వ పరంగా ఏమన్నా చెయ్యాలి.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, కూటమి ప్రభుత్వం ఇప్పుడు 13 కోట్లతో నిర్మితమైన యొక్క మూడంతల బ్రిడ్జి ప్రజాధనం వృధాగా అయిందని చెప్పి చెప్తున్నారు. అయితే మనం చూస్తున్నాం ఇక్కడ వాటర్ అయితే చాలా ఫ్లోటింగ్ అవుతుంది. మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ అయితే వాటర్ అయితే ఇప్పుడు కూడా ఫుల్ గా వచ్చే పరిస్థితి కనపడుతుంది. వాటర్ కూడా చాలా ఇప్పుడు బండి రాకపోతే చాలా ఇబ్బంది, ఆటో కూడా కట్టలేని పరిస్థితి కనపడుతుంది. మనం చూస్తున్న ఆటోలు కానీ వాహనాలు కానీ ఇక్కడ ఆగిపోయే పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ వరకు కనీసం ఏ అధికారులు కూడా రాకపోవటం, మున్సిపల్ అధికారులు కానీ వీళ్ళు రాకపోవటం, ఇది కనీసం నీరు పూడిక తీసే ప్రయత్నం కానీ నీళ్లు పంపించే విధానం కానీ చేయకపోవడం నిజంగా ప్రజలు చాలా బాధతో ఇక్కడ ఉన్నారు. అయితే వాళ్ళందరూ కూడా చెప్తున్నారు ఖచ్చితంగా ఇది క్లియర్ చేయాలి, ప్రజాధనం వృధా చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు.
ఆ బండి పోయింది.